హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ మణిమాల. సో ఇది మార్నింగ్ 9 to 12 o'clock vlog అండి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఆ తర్వాత నేను స్నానం చేసి వచ్చి మిగతా పనులన్నీ చేసుకున్నాను. ఇంకా వంట చేయాలి. సో ఇక్కడ నుంచి vlog అయితే స్టార్ట్ చేశాను. నేను స్నానం చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ trending లో ఉంది కదా, ఐస్ వాటర్లో ఫేస్ పెట్టి ఇలా ఉంచితే ఫేస్ మీద పింపుల్స్ యాక్నే అవి తగ్గుతుంది అని చెప్పి ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక vlog లో చెప్పాను. నేను కూల్ వాటర్తోనే ఫేస్ వాష్ చేసుకుంటాను. సో నాకు ఫేస్ మీద యాక్నే చాలా ఉండింది. అంటే ఒక ఫ్యూ మంత్స్ నుంచి, ఒక లాస్ట్ 6 మంత్స్ నుంచి బాగా ఏడిపిస్తుంది. అది బేసిక్గా ఆయిల్ స్కిన్ కాబట్టి ఉంటుంది, అప్పుడప్పుడు వస్తూ పోతూ అట్లా ఉంటాయి. బట్ ఈ మధ్య చాలా ఎక్కువ వచ్చేసింది. సో రీజన్ తెలీదు, బట్ చూడాలి. హాస్పిటల్కి వెళ్ళినా మెడిసిన్కి ఏమీ రిజల్ట్ అయితే నాకు ఏం అనిపించలేదు. సో అందుకని చెప్పి ఇక్కడ ఇలా పెడుతున్నాను. నేను నార్మల్గా కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటాను, ఎందుకంటే ఇలా పెడితే నాకు ముక్కు తుమ్ములు వచ్చేస్తున్నాయి. సో కూలింగ్ వాటర్లో పెట్టడం వల్ల. సో అందుకని చెప్పి పెట్టట్లేదు. ఈరోజు ఎందుకో అస్తమాటు రోజు అదే చేస్తున్నాను కదా, కొంచెం డిఫరెంట్గా అని చెప్పి ఇలా ఒక 3-4 టైమ్స్ మంచిగా ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను కాబట్టి నేను అందులో ఫేస్ అయితే పెట్టాను. చాలా బాగా అనిపించింది. సో తర్వాత ఇక్కడ ఆ రోజు గోదావరి మూవీ వస్తుంది. ఎంతమంది చూసారు ఆ రోజు ఈ మూవీ? ఒక 3-4 డేస్ బ్యాక్ వచ్చింది కదా. సో ఉగాది మర్నాడు అనుకుంటా. అవును. ఎంతమంది ఫేవరెట్ శేఖర్ కమ్ముల మూవీస్ కానీ, అండ్ ఇలా శేఖర్ కమ్ముల గారి మూవీస్లో కొన్ని మూవీస్ పర్టికులర్గా నాకు గోదావరి, ఆనంద్ అసలు పిచ్చి ఇష్టం. సో ఈ రెండు హైలైట్ అనమాట, చాలా చాలా ఇష్టం. సో ఆ మూవీ చూస్తుంటే ఒక వేరే స్పేస్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట, అంత మంచిగా అనిపిస్తుంది. మైండ్కి ఎంత రిలాక్సేషన్గా సాంగ్స్ కానీ స్టోరీ కానీ క్యూట్ క్యూట్ వర్డ్స్ ఉంటాయి చూసారా హీరోయిన్వి, అసలు ఎంత న్యాచురల్గా ఉంటుంది క్యూట్గా. గోదావరి అయితే అఫ్ కోర్స్ ఫిదా అనమాట. సో ఎందుకంటే గోదావరి అమ్మాయిని కాబట్టి ఆ పిచ్ అనేది అట్లా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక టీ తాగి మంచిగా కంప్లీట్ చేసుకున్నాను. అంటే మార్నింగే నేను వేడి నీళ్ళు తాగుతాను, ఒక 1 గ్లాస్, అప్పుడప్పుడు తాగాలనిపిస్తే 2 గ్లాస్, మ్యాక్సిమం 1 గ్లాస్ కంటే ఎక్కువ తాగలేము. తాగి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగా గ్యాప్ ఇచ్చి తర్వాత టిఫిన్ తిని చాయ్ తాగుతాను. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ టీ అంతా అయిపోయింది. ఇక్కడ వంట చేస్తున్నాను. ఇక్కడ ఆలు పన్నీర్ చేస్తున్నాను అనమాట. సో పన్నీర్ తెచ్చారు మా ఆయన, మొన్న వండేసాను. ఆల్మోస్ట్ ఒక 1.5, ఒకటి 200 గ్రామ్స్, ఒకటి ఇంకో 200 గ్రామ్స్లో హాఫ్ అయితే మొత్తం కట్ చేసి వండాను. ఇంకా హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నమాట, డీప్ ఫ్రిడ్జ్లో. సో దాన్ని కర్రీ చేద్దామని చెప్పి ఇక్కడ చేస్తున్నాను. సింపుల్గా చేసేసుకోవచ్చండి. అంటే పన్నీర్ కర్రీ అంటే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటేనే చేసుకోవాలని ఒక ఇది ఉంటుంది. అలా కాకుండా సింపుల్గా కూడా ఉన్న వాటితోనే ఇంట్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే వైట్ రైస్లోకి అంత టేస్టీగా ఉండదు. పులావ్ కానీ జీరా రైస్ కానీ బగారన్నం అట్లా ఎందులో బాగుంటుంది. సో ఇక్కడ నేను డీప్ ఫ్రిడ్జ్లో తీసాను. మొన్న ఎప్పుడో ఇంతకుముందు పన్నీర్ తెచ్చినప్పుడు మామూలుగా ఫ్రీజర్లో పెట్టి వదిలేస్తే ఖరాబ్ అయిపోయింది అనమాట. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. సో నాకు కాస్త లేట్ కలిగింది ఆ బల్బ్ అన్నమాట. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. పెడితే దాన్ని కూలింగ్ పోవడం కోసం నేను గోరువెచ్చటి నీళ్ళలో వేసాను అనమాట. సో తర్వాత ఇక్కడ ఆలు పీల్ అవుట్ చేస్తున్నాను. ఇక్కడ మా ఆయన ఏదో అరుస్తున్నాడో అందుకే ఆయనకి సమాధానం చెప్తున్నాను అనమాట. వెళ్ళొచ్చాను. సో ఈ లోపు పీలర్ ఎక్కడ ఉందో మర్చిపోయాను అనమాట. మళ్ళీ దాన్ని వెతుక్కునేసరికి అరగంట టైం పట్టింది, టైం వేస్ట్. తర్వాత ఇలా ముందు ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్ ఇంకా టొమాటోస్ ఇలా వేయించేసుకోవాలి. ఇందులోనే ఏంటవి మసాలాలు ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, యాలక్కాయలు ఇలాంటివి అన్నీ కూడా వేసేసుకొని మసాలా రుబ్బేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి అవి, లేదంటే సెపరేట్గా అయినా వేసుకోవచ్చు. సో వాటిని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. అందులో క్యాజు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంతకు ముందు వండినప్పుడు క్యాజు మొత్తం యూజ్ చేస్తాను, మిగిలినవి మా బుడ్డలు నేను స్నాక్స్లా తినేసన్నమాట. సో ఇంకా క్యాజు లేదు. సో కర్రీ బాగుంటుందా లేదా అనుకున్నాను, బట్ యా బాగా వచ్చింది, పర్వాలేదు. సో తినొచ్చు. సో అదే మీతో నేను షేర్ చేస్తున్నాను. తర్వాత ఒక ఆనియన్ కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. బటర్ ఉంటే ఇంకా బాగుంటుంది, బటర్ లేదు, నెయ్యి ఉంది మాట. ఆల్టర్నేట్గా రీప్లేస్ చేశాను అదే. ఆ నెయ్యి నేను ఇంట్లో కాస్తానండి. సో ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇంతకుముందు పావు కిలో పైనే వచ్చింది నెయ్యి, కాసినప్పుడు అయిపోయింది. పిల్లలకి పప్పులు అన్నిట్లో వేసి పెట్టేస్తూ ఉంటాను. సో ఇక్కడ ఇంకా ఆలు పీల్ అవుట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలన్నమాట. సో ఈ ఆలు కాస్త మగ్గిపోయి ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ ఇంకా టొమాటో, దాన్ని ప్యూరీని అందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక బౌల్లో పెరుగు, అందులో కొంచెం కసూరి మేతి, ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా, ధనియాల పౌడర్ అట్లా ఏమన్నా వేసుకుంటే అలాంటివి గట్టా వేసుకోవచ్చు. కానీ కసూరి మేతి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. సో వేసుకొని దాన్ని మనం గ్రేవీ వేసుకున్నాం కదా, కూర పొయ్యి మీద ఏదైతే ఉందో దాంట్లో వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. తర్వాత పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యాక కొంచెం కింద మాడిపోకుండా ఉండేలాగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఆయిల్ ఈజీగా సెపరేట్ అవుతుంది. తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి ఆ గ్రేవీ కూర ఉడకడం కోసం. తర్వాత ఇక్కడ పైన ఏం వేసానంటే చెప్పా కదా బటర్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ అలా ఏం లేదు కాబట్టి పాలు, కాసిన పాలు ఉంటే ఫ్రిడ్జ్లో దాని మీద మీగడ అయితే దీని మీద వేసాను. సో టేస్ట్ కోసం అన్నమాట. సో ఈ గ్రేవీ కాస్త ఇలా దగ్గరగా ఉడకాలి. ఉడికాక మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవచ్చు. దాన్ని మనం ఆయిల్లో కానీ నేతిలో కానీ రోస్ట్ చేసి వేసుకోవచ్చు, ఆర్ వేయించకుండా కూడా వేసేసుకోవచ్చు. అది మన ఇష్టం, టైంని బట్టి ఓపికను బట్టి. నేను అలా వేయించి కూడా వండుతాను, ఇలాగా వేయించుకోకుండా కూడా వేసేస్తాను. అంత పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు, బాగానే ఉంటుంది. సో ఇలా ఇంట్లో ఎక్కువ ఏమీ ఇంగ్రీడియంట్స్ లేకపోయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పైన ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. సో ఇలా కొంచెం దగ్గరగా అయ్యి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేటప్పుడు బంద్ చేసేసుకొని వేడివేడిగా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఓకే, కూర అయితే చాలా బాగుండింది, మా ఆయనకైతే నచ్చింది. సో చెప్పా కదా వైట్ రైస్లోకి అయితే అంత మంచిగా ఉండదు. సో అందుకని నేను ఇక్కడ బగారన్నం చేశాను సింపుల్గా. ఓన్లీ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, ఇంకా కొత్తిమీర అవి వేసి చేశాను అంతే. సర్వ్ చేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఆయన బీ షిఫ్ట్కి వెళ్తారు, టైం అయిపోతుంది అన్నమాట. ఆల్రెడీ 12:30 అలా అయిపోయింది. సో మీలో ఎంతమందికి పన్నీర్ కర్రీ ఫేవరెట్ అండి కమెంట్ చేయండి. ఇలా కాంబినేషన్లో కూడా వండుకోవచ్చా అని మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే ఎస్ are no అని కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు పన్నీర్ ఓకే సోసోగా ఇష్టం, అంత ఇదేముండదు. మళ్ళీ మష్రూమ్ కర్రీ చాలా ఇష్టం. సో అంటే వెజ్లోకి వచ్చేస్తే సో మళ్ళీ క్యాజు పన్నీర్ బాగుంటుంది. మనం లైక్ ఎక్కడైనా బటర్ నాన్తో గట్టా తీసుకుంటాం కదా బయట హోటల్లో, అలాంటప్పుడు ఇష్టం, కానీ అంత ఏముండదు. బట్ ఓకే అని తింటాను అంతేగాని అంత ఇదేముండదు. సో ఇక్కడ నేను తినేస్తున్నాను ఇంకా మా ఆయన వెళ్ళిపోయాక. ఎందుకంటే మా పిల్లలు వచ్చేస్తే ఎంత ఆగమాగం అయిపోతుందో, ఎందుకంటే హాఫ్ డేస్ కదా, మధ్యాహ్నం వచ్చేస్తున్నారు. వాళ్ళు చేసే అల్లరికి నేను వాళ్ళతో అరిచి అరిచి అరుస్తూనే ఉంటున్నాను. ఇంకా తిండి మీద ఏం తింటున్నాను ఏం లేదని కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు అనమాట. ఎంత పీస్ఫుల్గా తినడం కూడా టైం అవ్వట్లేదు. సో అండ్ ఆల్మోస్ట్ ఈ మధ్య కొన్ని కొన్ని ఫ్యూ మంత్స్ నుంచి టీవీ దగ్గర కూర్చోవడం తినడం కూడా మానేసాను. లేదంటే ఒకప్పుడు ఎలా అంటే కరెంట్ ఉంటేనే అన్నం తినాలి, కరెంట్ వచ్చేదాకా అన్నం తినకూడదు. ఎందుకంటే టీవీ ముందు పెట్టుకొని పక్కన ఫోను, పక్కన రిమోట్ పెట్టుకొని, ఒళ్ళో కంచం పెట్టుకొని, పిల్లో పెట్టుకొని కింద తినాలి. అది ప్రాసెస్ అనమాట. అలా అయితేనే తినేదాన్ని, లేకపోతే లేదు. ఇప్పుడు టీవీ కూడా అంత ఎక్కట్లేదు. టీవీ కూడా వదిలేసి మంచిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ప్రశాంతంగా తింటున్నాను. సో అదనమాట. వాళ్ళు వస్తే వాళ్ళతో అరిచి అరుస్తూ అరుస్తూ ఒక ముద్దు పెట్టుకొని, మళ్ళీ అరిచి మళ్ళీ ఒక ముద్దు పెట్టుకొని, మళ్ళీ వీళ్ళు ఏమన్నా ఆగమాగం చేస్తే మళ్ళీ చేయి కడుక్కొని వెళ్ళి వాళ్ళని సర్ది మళ్ళీ వచ్చి తిని ఇదంతా అవ్వదబ్బా అని చెప్పి ఆల్మోస్ట్ 2కి 2:30కి ఒకసారి 3కి కూడా తింటాను, ఏదో డ్యూటీకి వెళ్ళింది అలాగా. బట్ ఆ రోజు ఎందుకో త్వరగా తినేసాను. తర్వాత ఇక్కడ ఈయన దీన్ని ఏమంటారు karbuja పట్టుకొచ్చారు 2 days 3 days back. So కనీసం ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, నేను అలాగే డైనింగ్ టేబుల్ మీద వదిలేసాను. ఇంకా ఖరాబ్ అయిపోద్ది ఇంత ఎండలకి అని చెప్పి ఒళ్ళిపోద్దేమో అని భయం వేసి, ఎందుకంటే దాంట్లో ఉండేదంతా వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోయి ఒళ్ళిపోతే టేస్ట్ ఏముంటుంది చెప్పండి. అందుకని ఇక్కడ పీల్ అవుట్ చేస్తాను. యాజ్ యూజువల్గా మళ్ళీ మార్నింగు అవి పొటాటోస్ పీల్ చేసి ఇది ఎక్కడ పెట్టేసానో తెలియదు. దీనికోసం అబ్బా ఏమన్నా వెతికానా ఇంట్లో, కోపం వచ్చేసింది నా మీద నాకే. అరే ఏంటి ఇంత మతిమరుపు, ఎక్కడ పెట్టానో గుర్తులేదని. అసలు ఫైనల్గా దొరికింది. మొత్తం మీద పీల్ తీసేసి ఏదో తిప్పలు పడి ఇలా మొత్తం మీద దానిపైన మళ్ళీ ఇలా ఏదో బూజు బూజు కింద ఉంది, థిక్ లేయరు. ఆ లేయర్ మొత్తం చెక్కి నీట్గా జ్యూస్ షాపులో చూస్తాం కదా, అలా వచ్చేదాకా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదన్నమాట. అలా మొత్తం పైన ఉన్నదంతా నీట్గా చెక్కేసి అప్పుడు మంచిగా పాలిష్ చేసుకున్నాం. బేసిక్గా నేను నా ముందు బ్లాగ్స్లో చూసే ఉంటారు, ఆ జ్యూస్ అంటే మెయిన్ ఐస్ క్రీమ్ ఉండాలి, అందులో ఐస్ క్రీమ్ వేస్తే చాలా బాగుంటుంది, మస్తు టేస్ట్ వస్తుంది అన్నమాట. అసలు జ్యూస్ షాప్లో జ్యూస్ అసలు ఎందుకు పనికిరాదు అబ్బా, వేస్ట్. మనం 50 రూపీస్ 70 రూపీస్ పెట్టుకుంటాం కానీ మంచిగా ఇలా చేసుకుంటే ఒకరు కాదు కదా, ఇంట్లో అందరూ మంచిగా తాగొచ్చు. సో తర్వాత మా పిల్లలు కరెక్ట్గా పీల్ చేసి జ్యూస్ చేసే టైంకి వచ్చారు. వాళ్ళు వస్తారని ఎక్స్పెక్ట్ చేసి చేశాను, బట్ టైంకి వచ్చారు. అందులో ప్లస్ అన్నం తిన్నాను కాల్ చేశారన్నమాట. సో ఇంకా అన్నం తిన్నన్నారు కదా, చేసి ఇచ్చేద్దాం, లేదంటే చేసి ఫ్రిడ్జ్లో పెడదాం, కాసేపు అయినాక ఇద్దాం అనుకున్నాను. తిన్నన్నారు. సో మా పిల్లలు ఎక్కువ అంతా ఫుడ్ కోసం ఏమి ఇబ్బంది పెట్టరండి. ఎప్పుడో హెల్త్ బాగాలేనప్పుడు, లేదంటే మూడ్ స్వింగ్స్ ఉన్నప్పుడు, ఉన్నప్పుడు అలాంటప్పుడే తప్ప చిన్నప్పటి నుంచి అంతే, అంత పెద్దగా ఇబ్బంది పెట్టరు. సో నేను అందుకని అంత ఫోర్స్ చేయను, తిట్టి కొట్టి కుక్కేసి నోట్లో అట్లా ఏం చేయను. సో ఒక కాసేపు తిన్నంటే మళ్ళీ ఒక అరగంట పోయాక మళ్ళీ పెడతాను. అలా ఏమి 12:30కే పెట్టాలి మధ్యాహ్నం, సాయంత్రం 6:30కి అన్నం పెట్టాలి, అస్సలు అలా ఏముండదండి. వాళ్ళు ఎప్పుడు తింటారంటే అప్పుడే పెడతాను. సో దానివల్ల ఇద్దరికి జ్యూస్ చేసి ఇచ్చాను. మా పెద్దోడు అస్సలు తాగలేదు, వాడికి అసలు నచ్చలేదట. ఎంత బాగా వచ్చిందో, వాడిది ఇడిది కలిపి ఈడే తాగేశాడు మా జయగాడు. సో వాడికి అదొక మూడ్ స్వింగ్స్ మాట. స్కూల్కి వెళ్ళక ముందు అన్నీ తినేటోడు, స్కూల్కి వెళ్ళాక అన్నిటికీ పేర్లు పెట్టడం మొదలెట్టాడు. అదే సామెత ఉంటుంది కదా, చదవని వరకు కాకరకాయ చదివాక కీకరకాయ అన్నాడంట మా అమ్మ అంటది అలాగమాట. స్కూల్కి వెళ్ళాక వంటలకి పేర్లు పెట్టడం, వంటలు నచ్చకపోవడం, అన్ని వెజిటేబుల్స్ తినకపోవడం ఇలా చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ ఇది ఎలా చేశానో చూసారు కదా, జస్ట్ సింపుల్గా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఎంత స్వీట్ ఉందో, చాలా ముగ్గిందన్నమాట, చాలా స్వీట్గా ఉంది. సో ఉట్టినే తినేయచ్చు, అంత స్వీట్గా ఉందన్నమాట. అందుకే లిటిల్ బిట్ షుగర్ వేసాను. షుగరు హెల్దీ కాదండి పిల్లలకి, హనీ కూడా వేసుకోవచ్చు, ఆర్ బెల్లం కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. పాల మీగడతో కలిపిన పాలు కొన్ని వేసి మా అత్తగారికి ఒక గ్లాస్ ఇచ్చి నేను ఒక గ్లాసు తాగేసాను. ఇక్కడ వెన్న పైకి వచ్చేసి మీగడ వేయడం వల్ల, మిక్సీ వేయడం వల్ల, బట్ చాలా బాగుంది టేస్ట్ అయితే. తర్వాత వీడైతే అట్టు కావాలని అడుగుతున్నాడు.
అన్నం తినొచ్చు కదా.
సో విక్కీ అయితే అన్నం తిన్నాడు, వీడైతే అన్నం వద్దంటే వద్దన్నాడు.
ఏ అన్నం తినాలి కదా కొంచెం.
ఒక 1 అవర్ పోయాక విక్కీకి అన్నం పెట్టాను అనమాట.
అన్నం బాగాలేదా?
వీడు అసలు వద్దన్నాడు. అట్టు కావాలని అడిగేసరికి తర్వాత అట్టు వేసి పెట్టేసి అందులో నిద్ర ఒకటి వచ్చేసింది.
కూర బాగాలేదా? అన్నం బాగాలేదా?
కావాలని ఆపుకుంటున్నాడు నిద్ర టీవీ చూడడానికి అనమాట. సో ఒక అట్టు వేసి కడుపు నిండా పెట్టేస్తే ఒక 1 అవర్ మంచి నాప్ వేసాడు. సో వాడితో పాటు నేను కూడా పడుకొని తర్వాత ఈవినింగ్ బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్ పోయింది బేసిక్గా, పని చేయట్లేదు, బట్టలన్నీ ఉతకాలి. సో ఈవినింగ్ టైమ్స్ ఉతుకుతున్నాను అనమాట, ఈ ఎండలో అసలు ఉతకలేక.
సో అదనమాట vlog అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా తేల్చేసాను. సో బేసిక్గా పన్నీర్ కర్రీ చూపిద్దాం సింపుల్గా అని చెప్పి నేను vlog అయితే స్టార్ట్ చేశాను. సో ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీకేమనిపించిందో కమెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల ఇంకెవరికైనా సజెస్ట్ అవుతుంది అనమాట. సో ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నంతవరకు లోక సమస్త.